అందరికీ నమస్కారం అండి. నేను మీ మురళీకృష్ణ మాట్లాడుతున్నా. మురళీకృష్ణ అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం సుస్వాగతం అండి. ఈరోజు ఇక్కడ ఫీల్డ్ విజిట్ చేద్దామని వచ్చాము. ఊరి పేరు వచ్చి డేగానపల్లి, రైతు పేరు వచ్చి సదాశివారెడ్డి. అన్న వచ్చి యాక్చువల్ అయితే సాఫ్ట్వేరు, ఇటుగా సేద్యం కూడా చేపిస్తూ ఉంటాడు. ఎలా చేస్తాడో ఒకసారి అన్న మాటల్లో తెలుసుకుందాము. ఇప్పుడు యాక్చువల్ వచ్చి ఫార్టీ ఫైవ్ డేస్ క్రాప్ అండి. ఈ క్రాప్కి వచ్చి ఏమేమి వాడారు, ఏ ఎవరితో ఫాలో అవుతున్నాడు అనేది ఇప్పుడు మన మాటల్లో తెలుసుకుందాం. నమస్తేనా,
నమస్తే మురళి.
బాగున్నారనా?
యాక్చువల్లీ నేను మురళి యూట్యూబ్ నేను ఫాలో అవుతానండి. నాకు మురళి వీడియోస్ చాలా నచ్చినాయి. యాక్చువల్గా నేను సర్వం అనేది చాలా మంచి రిజల్ట్ అండి, అది ఎక్సలెంట్ రిజల్ట్. సిమోడిసు, పెగాసస్, క్వాంటిస్, ఇంకోటి మీరా విజిట్ అది వాడినాను.
మీరా విజిట్?
సూపర్గా ఉంది నా తోట అయితే. ఇప్పుడు ఫార్టీ ఫైవ్ డేస్ తోట అండి ఇది, నేను మూడు ఎకరాల తోట ఇది. సూపర్గా ఉంది ఇప్పటికైతే ప్రస్తుతానికి. మళ్ళీ ఫిఫ్టీ ఫైవ్ డేస్ మళ్ళీ ఇదే ఒక స్ప్రే చేద్దాం అనుకుంటున్నాను, చేస్తాను కూడా నేను.
ఓకేనా.
యాక్చువల్గా ఎక్సలెంట్గా ఉంది ఇప్పటికైతే నాకైతే.
మీరు ఈ తోటలో మీరు గమనించింది ఏమంటే, ముందు వాడనకు ముందు, వాడిన తర్వాత అనేది, వాడక ముందు మీరు ఏముంది?
కాదు మీది వీడియో ఫాలో అయినాక నేను వాడినాక మంచి రిజల్ట్ ఉంది యాక్చువల్గా.
ఓకే, రిజల్ట్ ఓకే.
ఇంతకు ముందంతా నేను పెట్టినాను పంటలో, అప్పుడంతా నాకు అనిపించలేదు. ఇది సిమోడిసి వాడినాక భలే బాగుంది తోట అయితే నాది.
మీరు వాడక ముందు ఏమి ఇబ్బందులు పడుతుంటారు?
అదే ముడత గజ్జి ఎక్కువ, గజ్జి నేను యాక్చువల్గా ఎక్కువ మా తోటలో ఉండింది
ఓకే ఓకే, గెజ్జి వస్తానింది, ముడత వస్తానింది, ఎక్కడ కూడా వైరస్ అనేది నాకైతే ఇప్పుడు కనిపించలేదు.
ఎక్కువ ముడత. అవును, ఇప్పటికైతే బాగుంది, మంచి తోట.
అలాగే నల్లమచ్చ కూడా ఇంత వర్షం పడినా కూడా నల్లమచ్చ కూడా తక్కువే ఉంది.
అవును, తక్కువగా ఉంది.
ఓకేనా.
అవును, భలే బాగుంది రిజల్ట్.
మీరు ఈ రిజల్ట్ బాగుందంటారు. ఈ ఏ విధంగా రిజల్ట్ అనిపించింది మీకు? సైడ్ పక్కన కొమ్మలు రావడమా లేకపోతే పూత రావడమా, ఏమనిపించింది మీకు?
బ్రాంచెస్ పూత ఉండేది కూడా పిండి పెట్టడానికి I think అదే సిమోడిస్ అవే నేను అనుకుంటున్నాను.
ఓకేనా,
నేను టెక్నికల్గా నాకేమో అంత తెలియదు యాక్చువల్గా.
ఓకే ఓకేనా.
నేను ఇదే సర్వం అనుకుంటాను నేనైతే.
చూడండి, తోట వచ్చి రెండు ఎకరాలు పెట్టారు, మూడు ఎకరాలు మొత్తం అంతా చూడండి అక్కడ వరకు ఉంది.
మూడు ఎకరాలు ఇది
ఈ సైడ్ బ్రాంచెస్ కానీ అదేవిధంగా పూత రావడం కానీ ఏ విధంగా వస్తుంది అనేది ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాల్సి ఉందండి. చాలా వీడియోలో మీకు చెప్పే ఉంటాము సర్వం సర్వం అని. ఈ సర్వం వాడితే ఏ విధంగా ఉండేది అనేది అన్న మీకు తెలియజేశారు. ఎందుకు సర్వం అంటే మీకు టమాటా పంటలో ఏ విధంగా ఉంటుందనేది మీకు చెప్పాము. వైరస్ అనేది చాలా వరకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ అనేది ఈ ఒక్క తోటలోనే మీరు చూస్తే సరిపోతుంది. బియ్యం ఉడికినాయా లేదా అనేది ఒక తోట ఒక మనము పట్టుకొని చూస్తే, ఒక మెతుకు పెట్టుకొని చూస్తే తెలుస్తుంది.
మెతుకు
అలాగే ఈ తోటలో మీరు చూడండి, ఎక్కడన్నా వైరస్ ఉందా అనేది మీరే గమనించుకోండి. అన్న, వైరస్కి బాగా పనిచేస్తుందా?
ఎక్సలెంట్గా
మీరు ఈ ఎన్ని మార్కులు వేస్తారు ఈ సర్వం అనే కాన్సెప్ట్కి?
హండ్రెడ్కి హండ్రెడ్ అండి.
హండ్రెడ్కి హండ్రెడా? మీరు
షూర్, నా ఇంకా ఫిఫ్టీ ఫైవ్ డేస్లో ఇంకో స్ప్రేయింగ్ ఇస్తాను. మళ్ళీ యాజ్ it is ఉంటే హండ్రెడ్కి హండ్రెడ్.
ఓకే ఓకేనా. ఇప్పుడైతే మీరు గమనించిన వరకు తోట అయితే ఎక్కడ కూడా ముడత కానీ వైరస్ కానీ అలాగే ఎక్కడా లేదు.
అవును
చూడండి ఎట్లా బాగా పూత వస్తుంది, ఏ విధంగా వస్తుంది అనేది చూడండి. తోట అంతా ఒకటే యూనిఫామ్గా ఉంది అనేది చెప్పవచ్చు. అంతా ఒకటే లెవెల్గా ఉందన్న.
అవును,
చూడండి అంతా ఒకటిగానే ఉంది, అక్కడ వరకు ఆ చివరి వరకు ఉంది. చూడండి అంతా ఒకటిగానే ఉంది, మంచి క్లారిటీతో ఉంది తోట కూడా.
అంతా ఇదే విధంగా ఉంది.
అంతా మన వీడియోలు చూసి అన్న ఫాలో అవుతున్నాడు. నేను ఫస్ట్ టైం అయితే ఈ తోటకు వచ్చాను. అన్న అయితే ఎప్పుడు మన వీడియోలు చూసి నాతో ఫోన్లో మాట్లాడుతూ చూస్తూ ఉంటాడు. అందుకోసం ప్రతి ఒక్కరు కూడా ఇలాగా చూడండి, కాయ పూత కూడా గుత్తులు గుత్తులు వస్తున్నాయి, పిండి కూడా బాగుపడుతుంది.
చూడండి ఇదంతా మొత్తం అంతా గుత్తులు గుత్తులు పిండి పట్టేసింది.
అందుకోసం ప్రతి ఒక్కరికి కూడా మంచి స్టేజ్లో అందుకనే ప్రతి ఒక్కరికి కూడా సర్వం అనేది ఒక థర్టీ డేస్ క్రాప్లో స్ప్రే చేసుకుంటే తోట కూడా అంతే ఒకే లెవెల్గా ఉంటుంది.
పిండి గుత్తులు గుత్తులు కాయేసింది ఇది.
పక్కన కొమ్మలు అధికంగా వస్తాయి, పూత అధికంగా వస్తుంది. పూత ఎప్పుడైతే అధికంగా వస్తుందో పిండి కూడా బాగుపడుతుంది. అదేవిధంగా న్యూట్రియన్స్ కూడా వాడుకోండి డ్రిప్లో కూడా. ప్రతి ఒక్కరు కూడా న్యూట్రియన్స్, మైక్రో న్యూట్రియన్స్ వాడుకున్నట్లయితే వచ్చిన పూత అంతా పిండి అవుతుంది. అదేవిధంగా మన వీడియోలో నిన్న చెప్పాము, వర్షం పడిన వెంటనే వర్షం పడిన వెంటనే ప్రతి ఒక్కరు కూడా స్కోరు కవాచి Plantamycin అనేది స్ప్రే చేసుకోండి.
స్కోర్ కవచ్చి plantamycin.
ఈ కొమ్మ మీద మచ్చ, ఆకు మీద మచ్చ నుంచి మీ తోటల నుంచి మీ తోటలని కాపాడుకుంటారని మరొకసారి తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ వర్షాకాలంలో క్లోరికా ఫ్లోరికా అనేది డ్రిప్లో వాడుకోండి. ఆ
It's my micro nutrition. Okay,
nutrients డ్రిప్లో వాడుకోండి. చెట్టు కూడా ఎదుగుదలకి అదేవిధంగా మంచి గ్రోతింగ్కి రావడానికి పనిచేస్తుందని తెలియజేస్తున్నామండి. మీతో పాటు మీ పక్కన రైతులకు కూడా చెప్తారనా?
ఖచ్చితంగా ఖచ్చితంగా మేము ఫాలో అవుతాము మీ వీడియోలు సార్. మేము ముగ్గురు నలుగురు రైతులము.
ఓకేనా? పక్కన ఊర్లకు కూడా చెప్తారా?
అవును, మేము నలుగురు మీదే ఫాలో అవుతున్నాము యాక్చువల్గా.
ఓకే ఓకేనా. ఓకే, thank you అన్న.